అందరికీ నమస్కారం. పోక్సో యాక్ట్లో ఒక విశేషమైనటువంటి తీర్పు వచ్చింది సుప్రీంకోర్టు నుండి. ఏంటి అంటే, ఒక వ్యక్తి పోక్సో యాక్ట్లో నిందితుడిగా నిరూపించబడ్డాడు. నిరూపించబడితే కింద కోర్టు 10 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించింది. తరువాత హైకోర్టుకి వెళ్తే హైకోర్టు కూడా కేసు కొట్టివేసింది. అంటే పిటిషన్ కొట్టివేసింది. అప్పీల్ ఏదైతే వేసాడో అది కొట్టివేసి శిక్ష ఖరారు చేసింది. యాక్చువల్గా జరిగింది ఏంటి అంటే, పోక్సో యాక్ట్ నిందితుడు ఆ అమ్మాయిని వివాహం చేసుకోవడం, ఒక బిడ్డని కనడం, సంతోషంగా జీవితం గడుపుతున్నప్పటికీ కూడా శిక్ష మాత్రం కన్ఫర్మ్ అయిపోయింది. అయితే తర్వాత ఏం జరిగింది అంటే, అతను సుప్రీంకోర్టుకి అప్పీల్కి వెళ్ళాడు. సుప్రీంకోర్టు విచారణ చేసింది ఎక్కడ ఉంటున్నాడని. ఆ అమ్మాయి కూడా పిటిషన్ పెట్టుకుంది, నేను భర్తతో సంతోషంగా ఉన్నాను, ఒక బిడ్డను కూడా కన్నాను అని చెప్పి. అప్పుడు సుప్రీంకోర్టుకి ఆర్టికల్ 142 ప్రకారం ఒక విశేషమైనటువంటి అధికారాలు ఉన్నాయి. అంటే ఎలాంటి కేసునైనా సరే కొట్టివేయచ్చు. ఆ అధికారాన్ని అనుసరించి కేసు కొట్టివేయడం జరిగింది. వాళ్ళిద్దరి కలయికగా ముందులో అంటే వివాహం అవ్వక మునుపు వాళ్ళిద్దరి కలయికగా కామంతో కాకుండా ప్రేమతో జరిగింది కాబట్టి దాన్ని శిక్షతో ఎండ్ చేయకూడదన్న విశేషమైనటువంటి తీర్పుతో ఆ కేసును కొట్టివేయడం జరిగిందన్నమాట. చాలా మంచి తీర్పు. ఎందుకంటే వాళ్ళ ముందు మైనర్గా ఉన్నప్పుడు వాళ్ళిద్దరూ కలిశారు, అది తప్పుగానే భావిస్తుంది చట్టం. కానీ అందులో కామం కంటే ఏముంది అంటే విశేషంగాను ప్రేమ ఉంది. ఆ ప్రేమతో కలిశారు, తర్వాత బిడ్డకి జన్మనిచ్చారు, వివాహం చేసుకున్నారు. ఇద్దరు కూడా అన్యోన్యంగానే జరుగుతున్నారు. ఎప్పుడు 2018లో జరిగితే ఇప్పటికీ అన్యోన్యంగా ఉన్నారు 2025కి వస్తప్పటికీ కూడా. అందువల్ల అంటే సుదీర్ఘ ప్రయాణం జరుగుతుంది కాబట్టి ఈ కేసు శిక్ష వేయడం కరెక్ట్ కాదని కొట్టివేయడం జరిగింది. జై హింద్, భారత మాతాకి జై.